హాయ్ అండి, మా ఇంటికి ఒక కొరియర్ వచ్చింది చూడండి. ఇందులో ఏముందో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం రండి. అందరికీ ఇష్టమయ్యేది, పుట్టిన పిల్లల కానుంచి ముసలి వాళ్ళ వరకు ఇది ఇష్టపడని వాళ్ళే ఉండరు. ఏంటో చెప్పుకొని చూద్దాము. ఓపెన్ చేసేంత వరకు మీరు గెస్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఎలాగో తెలిసిపోతుంది. నాకైతే చాలా ఇష్టమైన పార్సల్ అనమాట ఇది. మా అన్న పంపించిండు వనపర్తి నుంచి. చూసారు కదా, మ్యాంగోస్, మామిడి పళ్ళు అండి. అంటే మామిడి పళ్ళు బయట దొరుకుతాయి, కాకపోతే మనకు ఆ మందు వేయకుండా డైరెక్ట్గా చెట్టు మీద మాగిన పళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అన్న వాళ్ళకు మామిడి తోటలు ఉన్నాయన్నమాట. పంపించాడు మాకు, కొరియర్ చేశాడనమాట. కొంచెం పాకానికి వచ్చినవి ఇలా తెంపి ఒక కాటన్ బాక్స్లో పెడితే ఒక 2-3 డేస్కి అంతా అవే మాగిపోతాయి అన్నమాట, ఎలాంటి కెమికల్ మందులు వేయకుండానే. చూసారు కదా, ఆల్మోస్ట్ సగం మాగిపోయాయి ఇందులో. ఇలా ఎల్లో కలర్ ఉండేవన్నీ బాగా మెత్తగా ఉన్నాయన్నమాట, చూస్తేనే తిందాం అనిపిస్తున్నట్టు. ఇంతకుముందు నేను పోయినసారి కూడా ఈ మ్యాంగోస్ వీడియో పెట్టాను. అయితే అప్పుడు ఏమైందంటే మేము తోటకెళ్ళి బాక్సు 700 లాగా కొనుక్కొచ్చామన్నమాట. అయితే వాళ్ళు చిన్న చిట్టీలు ఇచ్చి ఇవి అక్కడక్కడ వెయ్యండి డబ్బాలో మాగుతాయని చెప్పారు. మాగాయి. బట్ వీడియో చూసి కొంతమంది కామెంట్ చేశారనమాట, అలా కెమికల్ మందు వేసి మాగపెట్టినవి తినరాదు మేడం, డైరెక్ట్గా ఉట్టిగానే మాగుతాయి అలాగే పెట్టేసేయండి అని చెప్పేసి. నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే అనుకున్నాము. చూసారు కదా, ఈసారి అయితే కెమికల్ లేకుండా డైరెక్ట్గా ఇలా బాక్స్లో అయితే పంపించాడు అన్నయ్య. చాలా బాగున్నాయి పళ్ళు అయితే. ఈ మాగినవన్నీ పై పైవి కట్ చేసుకొని టేస్ట్ చేసామన్నమాట. చాలా స్వీట్గా ఉన్నాయి. ఈ కొంచెం గ్రీన్ కలర్ ఉండేవి ఒక 2-3 డేస్ అలాగే కాటన్ బాక్స్లో పెట్టి మూసి పెట్టేస్తే మాగుతాయి అన్నమాట. ఇలా చెట్టు మీద మాగిన పళ్ళు అందరికీ దొరకవు కదా. నేనైతే అదృష్టవంతురాలిని, అన్నయ్య ఉన్నాడు కాబట్టి. చూసారు కదా, మొత్తం అయితే కిందికి వేసేసాను. చాలా బాగున్నాయి కదా. ఎంతమందికి నచ్చాయి మ్యాంగోస్? వీడియోస్కి ఈ మధ్య లైక్స్ అయితే రావట్లేదు, వీడియోస్ ఊకే అలా చూసి వదిలేస్తున్నారు.